హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు. దేవా, నిన్ను స్తుతిస్తూ ఆరాధించడానికి మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ రెక్కల కింద భద్రపరిచి మాకు ఏ కీడి మా దరికి రానికుండా ఉంచావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోగానో మాపై ప్రేమ చూపించి ఎనలేని ప్రేమ మాపై చూపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, ఎట్టి యోగ్యత లేని వారిమి అయా తండ్రి, అనేకమైన మార్లు అయా నీ మాట కాదని ఈ లోకంలో మా ఇష్టానుసారంగా మేము జీవిస్తూ వచ్చాం తండ్రి. అయినప్పటికీ కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా మేము నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళడం మీకు ఇష్టం లేక తండ్రి, అయ్యా మమ్మల్ని పిలిచి మళ్ళీ నీ దరి చేర్చుకొని దేవా మమ్మల్ని ప్రేమతో ఆదరిస్తూ వచ్చినందుకు నీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నేనే కాదు అయ్యా, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా అయా నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక తండ్రి దేవా అయా వారిని కూడా రక్షించి ప్రతి ఒక్కరిని నీ సన్నిధికి చేర్చుకున్నందుకు నీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు తండ్రి మరి మిమ్మల్ని ఎరగని వారు ఉన్నారో తండ్రి, వారిని మీరే జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా అయ్యా ఎంతోగానో నాయన ఈ దినాన్ని చూడలేక అయ్యా మరి నాకన్నా అయ్యా పేదవారు తండ్రి, పెద్దవారు, చిన్నవారు, అయా శ్రేష్ఠులు అయా ఎంతోమంది చనిపోయి ఉన్నారు తండ్రి. దేవా, నన్నైతే అయా సజీవుల లెక్కలో ఉంచావు మమ్మల్ని తండ్రి, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని ఎంతోగానో ప్రేమించావు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నీవే నాయన తండ్రి. అంతేకాదు కానీ తండ్రి దేవా, మాకు ఏదైనా ఇబ్బంది కలిగితే నువ్వు చూడలేని పరిస్థితి అయ్యా మమ్మల్ని ఆదరించే దేవుడివి నీవే నాయన, స్వస్థపరిచే దేవుడివి నీవే నాయన తండ్రి. మమ్మల్ని ఎంతోగానో ప్రేమిస్తూ వచ్చావు దేవా అయ్యా తండ్రి. దేవా, అంతేకాదు కానీ నాయన తండ్రి, అనేకమైన మార్లు అయ్యా మరి రక్షించినప్పటికీ కూడా మేము పాపంలో పడిపోయినప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమిస్తూ అయ్యా మరలా నీ దరి చేర్చుకుంటూ వచ్చావు నాయన. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా అనేకమైన మార్లు నిన్ను విడిచి వెళ్ళిపోయిన సందర్భాలు, నిన్ను బాధ పెట్టిన సందర్భాలు నాయన ప్రభా తండ్రి దేవా ఎన్నో మార్లు నాయన మమ్మల్ని అయ్యా విడిచిపెట్టకుండా మీరే తోడుగా ఉండి మీతో నడిపిస్తూ వచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అంతేకాదు కానీ నాయన, ఏ ఒక్కరిని కూడా మీరు విడిచిపెట్టకుండా అయ్యా మరి మీతో ఉంచుకున్నారు, అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ప్రభువా అయ్యా ఈ సమయంలో రోగుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, క్యాన్సర్ ఉన్న బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, క్యాన్సర్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి అయ్యా వాళ్ళకి జరుగుతున్న కీమోసే కానీ అయ్యా ఎటువంటి అయ్యా మరి మెడిసిన్ తండ్రి మీరే తోడుగా ఉండి అయా తగిన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా అంతేకాదు కన్నా ఆయన అయా ప్రతి ఒక్క అనారోగ్య సమస్యలో కూడా మీరే తోడుగా ఉండి కృప చూపిస్తూ రమ్మని అడుగుతున్నాం తండ్రి. దేవా, షుగరు బీపీ ఉన్నవారిని మీరే జ్ఞాపకం చేసుకొని తండ్రి వారికి షుగరు బీపీ కంట్రోల్లో దయచేయమని కంట్రోల్లో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా అంతేగాక నాయన బీపీ కంట్రోల్లో లేక పక్షవాతం ఉన్నవారిని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అదే సమయంలో నాయన అయా యాక్సిడెంట్స్ అయ్యి అయా రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది గురైపోయి ఉన్నారు తండ్రి. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా అంతేకాదు కన్నా నాయన మేము ఏ పాటి వారము తండ్రి. దేవా, నీ కృప లేనిదే మేము నిలవలేని పరిస్థితి నాయన. దేవా, మీరు లేనిదే మేము లేను ప్రభువా తండ్రి. అయ్యా ఎంతోగానో నాయన దేవా నన్ను వెతికి రక్షించావు, అందును బట్టి నీకు స్తుతి స్తోత్రం నాయన. అయ్యా మరి అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలకు కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవారిని మీరే జ్ఞాపకం చేసుకునండి. అయా వారికి తగిన జ్ఞానం దయచేయండి నాయన. తగిన సమాధానాలు ఇవ్వడానికి మీరే తోడుగా ఉండి కృప చూపుతూ రమ్మని అడుగుతూ ఉన్నాం తండ్రి. 10th inter degree చదువుకునే వారిని మీరే కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా వారికి తగిన జ్ఞానాన్ని అయా తగిన ఆసక్తిని దయచేయండి నాయన. అయా స్కూల్ పిల్లల్ని అయా చదువులో వెనకబడి ఉన్న బిడ్డల్ని కూడా మీరే అయా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి అలా వాళ్ళకి అయా చక్కని జ్ఞానం దయచేయండి నాయన. అయా చక్కని ఆసక్తి దయచేయండి నాయన. తండ్రి బిడ్డలు ఎంతోగానో తల్లిదండ్రులు అయా అప్పులు చేసి భారంతో ఉండి వారికి ఫీజులు కడుతున్నప్పటికీ కూడా బిడ్డలు అయ్యా మరి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపకుండా అయ్యా చదువులో వెనకబడి ఉంటున్నారు. అయ్యా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగుడి అని చెప్పారు కదా ప్రభువా. అయ్యా జ్ఞానం కొదువుగా ఉన్న బిడ్డల జ్ఞానం దయచేయండి నాయన. అయ్యా వారు చక్కగా అయా మనుషుల దయందు అయా మరి నీ దయందు వర్ధిల్లడానికి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా అంతేకాదు కన్నా ఆయన అయా యవనస్తుల్ని మీరే జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. దేవా అయ్యా ఎంతోగాను చెడు వ్యసనాలకి బానిసలై తండ్రి చిన్న వయసులోనే తండ్రి జీవితాల్ని పాడు చేసుకునే వారిగా ఉన్నారు నాయన. అయ్యా యవ్వన కాలంలో తండ్రి దేవా మరి నీ కాడు మోసే బిడ్డలుగా వారిని చేయి ప్రభువా. అయ్యా తండ్రి దేవా అయ్యా రక్షణ కొరకై అయ్యా వారు రక్షించబడి మీ కొరకై అయ్యా నీ కాడు మోసే బిడ్డలుగా ఉండడానికి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా అయ్యా చిన్నతనంలోనే ఎంతోగానో మద్యానికి, సిగరెట్లకి, అయ్యా అసభ్యకరమైన మాటలకి బానిసలు అయిపోయి తండ్రి ఎంతోగానో బాధపడుతూ ఉన్నారు నాయన. తండ్రి ఎంతోగానో తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి తగిన రక్షణ దయచేయండి నాయన. తండ్రి దేవా.
అయా యవన కాలంలో నీ కాడి మోసే బిడ్డలుగా ఉండాలి కానీ నాయన, అయా సాతాను ఎక్కడా వాడికి దుష్టుడికి చోటు ఇవ్వకుండా నాయన ఆ బిడ్డల్ని మీరే అయా సిద్ధపరచు నాయన. తండ్రి మీరే తోడుగా ఉండి కృప చూపుతూ రమ్మని అడుగుతున్నాను తండ్రి. అదేవిధంగా నాయన అయా యవనస్తులు అయా పెళ్ళి అవ్వాల్సిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా వారికి మంచి భాగస్వామిని దయచేయండి తండ్రి. అయా అయా మరి ఒకరినొకరు అర్థం చేసుకునే వారిగా అయా ఉండేవారిగా వారిని సిద్ధపరచు నాయన. వివాహం కావాల్సిన వాళ్ళు మంచి అయా మరి లైఫ్ పార్ట్నర్ని ఇవ్వండి తండ్రి. అదే నాయన, అంతేకాదు కానీ నాయన చెదిరిపోతున్న సంఘాలు అయ్యా అదే కాక సువార్త జరుగుతుండగా ఎన్నోసార్లు ఎంతోమంది ఆటంకాలనైనా అయ్యా దుష్టుడు ఎంతోగానో ప్రబలిస్తూ ఉండగా నాయన, అయినప్పటికీ కూడా నిన్న నీ కొరకే అయ్యా మరి బ్రతకాలనే ఆశతో అయా సువార్త చేస్తున్న బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. సేవ చేసే సేవకుల్ని అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా దైవజనుల్ని మీరే జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ గురించి చెప్పే ప్రతి ఒక్క బిడ్డని మీరే జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీరే తోడుగా ఉండి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిదండ్రుల సమస్యలు ఎంతోమంది అయ్యా మరి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిడ్డలు వినక అయ్యా అప్పులు పాలై తండ్రి అయ్యా భర్త మారక ఎంతోగానో బాధపడుతూ ఉన్నారు నాయన. తండ్రి వారిని మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా భార్యాభర్తల మధ్య ఐక్యత సఖ్యత లేక అయా విభేదాలతో బాధపడుతున్నారు. అంతేకాదు కానీ నాయన అయా నిరుద్యోగులను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు లేని వారి పట్ల వారి గర్భాన్ని తెరిచి మంచి గర్భఫలం ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా భర్త లేని వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు లేని బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబ సమస్యలతో నలిగిపోతున్న వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా అయ్యా మరి కాన్పులు అయా సుఖప్రసవాలు జరిగిన వారికి మీరే జ్ఞాపకం చేసుకోండి. తల్లికి బిడ్డకి మంచి క్షేమం దయచేయమని అయా ప్రతి ఒక్క సమస్యలో మీరే తోడుగా ఉండి అవసర అక్రతల్ని తీర్చమని యేసుక్రీస్తు నామమున ఈ నా స్తుతి ప్రార్థన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Praise the Lord friends. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ప్రార్థనా అవసరతలు నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ కొరకు తప్పుగా వ్యక్తిగతంగా కూడా నేను ప్రార్థించగలుగుతాను. అందరికీ ప్రైజ్ the lord.
Mummy, Jesus spelling చెప్తావా?